అబ్బబ్బా, ఏం ఎండలరా నాయన. ఎండాకాలంలో ఎండలు ఎలా ఉన్నా సరే ఎండాకాలం అనగానే గుర్తొచ్చేది మామిడి పండు. పచ్చి మామిడికాయని ఆవకాయ, మాగాయ, తొక్కు పచ్చడి పట్టేవారు. అలాగే పప్పులో మామిడికాయ వేసి వండితే అన్నం కుండ మొత్తం ఖాళీ. అదే తోటలో దొంగిలించిన మామిడికాయని ముక్కలు చేసి ఉప్పు కారం అద్దుకు తింటే ఆహా, చెప్తుంటేనే నోట్లో నీళ్ళూరుతున్నాయి. అదే మామిడి పండు అయితే ముక్కలు కోసుకుని తినేవాళ్ళం, లేదా నానమ్మ చేత తాండ్ర చేయించుకుని తినేవాళ్ళం. మరి ఇప్పుడు మామిడి పండుతో ఏవేవో చేసేస్తున్నారు. మ్యాంగో మిల్క్ షేక్ అంట, మ్యాంగో ఐస్ క్రీమ్ అంట, మ్యాంగో జ్యూస్ అంట, మ్యాంగో జెల్లీ అంట, మ్యాంగో పాయసం, మ్యాంగో పుడింగ్ అంట. ఎన్ని చేసినా మామిడి తాండ్రని మించగలవా? కనుకే మామిడి తాండ్ర చేసేద్దాం రండి. ముందుగా మామిడి పండును శుభ్రంగా కడిగి తొక్కలు చెక్కి ముక్కలు కోసుకోవాలి. ఈ కోసుకున్న ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందపాటి గిన్నెని పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టిన మిశ్రమాన్ని అందులో వేయండి. మామిడికాయ రుచిని బట్టి చక్కెర వేసుకోండి. మేమైతే హెల్తీగా చేసుకోవాలని చక్కెర వేయలేదు. మీ టేస్ట్ని బట్టి మీరు ఎంత చక్కెర వేసుకోవాలంటే అంత చక్కెర వేసుకోండి. దీన్ని దగ్గరుండి గట్టి పట్టుకుని తిప్పుతూ ఉండండి. ఇది దగ్గర పడింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి రెండు పళ్ళాలకి నూనె కానీ నెయ్యి కానీ రాసుకోండి.
మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని నూనె రాసిన పళ్ళాల్లో పల్చగా అద్దుకోండి. దీన్ని రెండు మూడు రోజుల పాటు ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టిన తాండ్రని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అంతే, మన మామిడి తాండ్ర ready. Thanks for watching this video. Please like, share and subscribe.